ఇప్పుడు మనం వనస్థలిపురం స్విచ్ అకాడమీ చైర్మన్ అయినటువంటి తిరుమలశెట్టి రామ్ ప్రసాద్ గారితో మాట్లాడదాం. ఆయన స్విచ్ అకాడమీ చైర్మనే కాదు, వనస్థలిపురం అసోసియేషన్ ట్రెజరర్గా కూడా పనిచేస్తున్నారు. ఆయన కాలు లేవలేని పరిస్థితుల్లో కూడా, కాలు చూపించు, లేవలేని పరిస్థితుల్లో కూడా వచ్చి ఈ కార్యక్రమానికి హాజరయ్యి అహర్నిశలు కాలు పెయిన్తో ఉన్నా కూడా 24 అవర్స్ మన అసోసియేషన్ కోసం పాటుపడే వ్యక్తుల్లో ఈయన ఒకరుగా మనం భావించవచ్చు. ఆయన మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం. రాంప్రసాద్ గారు నమస్తే. మీరు ఈ కాలు ఈ విధంగా ఉన్నా కూడా వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వటం అవసరం అంటారా?
అవసరం అంటే నా ప్రాణం అంతా ఇక్కడే కొట్టుకులాడుతూ ఉంటుంది. ఎప్పుడు అసోసియేషన్ అంటే ఎందుకనో కొద్దిగా ఎక్కువ ప్రేమ పిచ్చి.
ఎందుకన్నా ఆ మాట అన్నానంటే, నేను ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంది, కాలుకి లేచి నిలబడలేని పరిస్థితి ఉంది, నడవలేని పరిస్థితిలో మీరు ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. చాలా ధన్యవాదాలు. ఇలా అటెండ్ అయినందుకు చాలా ఆనందంగా కూడా ఉంది. మీరు చెప్పండి, 8వ సంవత్సరం వార్షికోత్సవ సందర్భంగా మీ మాటల్లో చెప్పండి.
మన అసోసియేషన్ గణపతి అంటేనే ప్రత్యేకం. ఈ ప్రత్యేకత ఇప్పుడు కొత్తగా సంతరించుకుంది కాదు, గత 8 సంవత్సరాలుగా కూడా జరుగుతూనే ఉంది. కానీ ప్రతి సంవత్సరం ఎప్పటికప్పుడే కొత్త కొత్తగా ప్రత్యేకంగా జరిపించడం మన అసోసియేషన్ ఎప్పుడూ బాధ్యతగా చేపట్టి గొప్పగా నిర్వహిస్తుంది ఈ కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమంలో మేం చేస్తాం మేం చేస్తామని పోటీ పడేటువంటి పరిస్థితి మన అసోసియేషన్లో ఏంటంటే చాలామంది పనిచేసే వాళ్ళే ఉన్నారు. అందుకే మనం ఇప్పటివరకు కూడా సక్సెస్ఫుల్ అవడానికి కారణమే అది.
సుమారు ఎంతమంది ఉండొచ్చండి?
మన అసోసియేషన్లో 140 మంది ఉన్నారు.
ఓకే
140 మందిలో ఆల్మోస్ట్ అందరూ ఏదో ఒక టైంలో వచ్చి వాళ్ళ సేవలు, వాళ్ళ కార్యక్రమాలు పాల్పంచుకోవడం కానీ, ఇక్కడ వడ్డిస్తున్నారు చూడండి వెనక, వడ్డించే వాళ్ళందరూ కూడా మన వాళ్ళే.
ఓకే ఓకే
ఎప్పుడు కూడా మన vanasthalipuram అసోసియేషన్ సక్సెస్ అవ్వడానికి కారణం కేవలం మన అసోసియేషన్ సభ్యులు మాత్రమే. వాళ్ళ మన సఖ్యత, మన ఐక్యత, దీనివల్లనే ఎప్పుడు చూసినా కూడా మన అసోసియేషన్ గణపతి ఇంత గొప్పగా గ్రాండ్గా జరుగుతుందంటే అదే కారణం.
ఓకే. కొంచెం సైడ్ ఉండరా, సైడ్ కూడా కెమెరా ముందు నువ్వు ఆపే, నువ్వు తోసేస్తున్నారా? చూడండి చూడండి ఎంత రద్దీగా ఉందంటే ఇంటర్వ్యూ కూడా సరిగా చేయలేకపోతున్నాం, తిరుగుతూనే ఉన్నారు. మేము ఆపినా కూడా ఆగకుండా ఉన్నారు, అంత ఫ్లోటింగ్. మేము సుమారుగా ఎంతమందికి ప్లాన్ చేశారండి?
ఇది దగ్గర దగ్గర 800 నుంచి 1000 మంది దాకా అనుకుంటున్నాం. కానీ 1000 మంది ఎప్పుడు దాటిపోతూనే ఉంటారు.
ఓకే
ప్రతి సంవత్సరం కనీసం 1000 మందికి అనుకుంటాం.
ఓకే
1000 మంది నుంచి 1500 మంది దాకా కూడా అయ్యే ఛాన్సెస్ ఒకసారి కనిపిస్తూనే ఉంటుంది.
ఓకే
ఈసారి కొంచెం మనకి లోపల వస్తారో రారో అనుకున్నాం, కొద్దిగా లోపల పెట్టాము, వస్తారో రారో అనుకున్నాం. కానీ చూసారు కదా పబ్లిక్ ఎలా ఉన్నారో. ఎప్పుడైనా సరే మనం vanasthalipuram అసోసియేషన్ అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమం పెడుతుంది అంటే అసలు తగ్గేదేలే. ఎప్పుడు కంప్లీట్గా ఫుల్గా ఉండాల్సిందే, ఇసుకేస్తే రాలని జనం. ఫుడ్ కూడా మనం అంత క్వాలిటీ ఇస్తాం. ఫుడ్ విషయం అస్సలు కాంప్రమైజ్ కాం. ఎందుకంటే మన అసోసియేషన్ సభ్యులే చాలామంది మంచి ఫండ్స్ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిస్తూ ఉంటారు.
వనస్థలిపురంలో వరల్డ్ క్లాస్ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు. అందులో ఇప్పుడే కలిసాము మన సత్య గంగాధరి గారిని, మన పాత ప్రెసిడెంటు ప్లస్ 2 సార్లు లడ్డు గ్రహీత అయినటువంటి సత్య గంగాధరి లాంటి వరల్డ్ క్లాస్ ఫోటోగ్రాఫర్స్. ఆయన ఒక్క పేరే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. అందరి పేర్లు మనం ప్రస్తావించలేకపోయినా కూడా ఇక్కడ అందుబాటులో లేరు. అదేవిధంగా వనస్థలిపురంలో మీరు స్రిచ్ అకాడమీ అనేసి అలాంటి ఫెసిలిటీస్ ఏంటండి? మీ స్రిచ్ అకాడమీ ఏంటి, ఏం జరుగుతుంది అందులో?
స్రిచ్ అకాడమీ అంటే మన దగ్గర వచ్చేసి ఒక ఫోటోగ్రాఫర్కి కావాల్సినటువంటి సదుపాయాలు అంటే ఏంటి, ఒక ఫోటోగ్రాఫర్గా ఉన్న వ్యక్తి ఫోటోగ్రఫీ మాత్రమే చేయగలుగుతున్నాడు, చేసిన తర్వాత అవుట్పుట్ కస్టమర్కి ఇచ్చేటప్పటికి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు ఫోటోగ్రాఫర్స్ అనేవాళ్ళు. సో ఎందుకు ఫెయిల్ అవుతున్నారంటే ఒక ఫోటో ఎడిట్ చేసి కస్టమర్కి స్పాట్లో, అంటే ఒక వెడ్డింగ్ అయిపోయిన వెంటనే ఒక 10 ఫోటోలను ఎడిట్ చేసి ఇచ్చే పరిస్థితిలో లేని అప్డేట్లో లేకుండా ఉన్నారనమాట. సో అట్లాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి మనం ఈ లైట్ రూమ్లో కానివ్వండి, ఫోటోషాప్లో కానివ్వండి, ఫోటో ఎడిటింగ్ నేర్పించడం, అలాగే రీటచింగ్, ఫేస్ని కొంచెం నీట్గా రీటచింగ్ చేయడం, అలాగే colour correction, mainly colour correction. ఈ కలర్ కరెక్షన్ అనేది పాత పద్ధతుల్లోనే ఇంకా నడుస్తూ ఉంది. సో కొత్త పద్ధతుల్లో మంచి కలర్ కరెక్షన్, న్యాచురల్గా ఉండే కలర్ కరెక్షన్, రిచ్గా ఉండేలాగా నేర్పించడం జరుగుతుంది.
తొందరగా చెప్పండి, తక్కువ చెప్పాలి.
సో స్రిచ్ అకాడమీ అనేది కేవలం ఒక album designing, photo editing and video editing నేర్పించే academy.
Okay, thank you very much అండి. మీ స్రిచ్ అకాడమీ మెండుగా ఎక్కువ మంది స్టూడెంట్స్, ఎక్కువ మంది ఫోటోగ్రాఫర్స్ బెస్ట్ అవుట్పుట్స్ ఇచ్చే విధంగా మీ దగ్గరకు వచ్చి నేర్చుకుని మంచి సర్వీసు కస్టమర్స్కి ఇవ్వాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much.
Thank you అండి.